రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజన్న ఆలయం ముందు బీజేపీ నాయకులు నిరసన చేపట్టారు. రాజన్న కోడెల తరలింపు వ్యవహారంలో నిరసన కార్యక్రమాలను ఉధృతం చేశారు. మంత్రి సిఫారసుతోనే మంత్రి అనుచరుడు రాంబాబు అరవై ఆరు కోడెలను తీసుకెళ్లి వధశాలకు అమ్మారని వారు ఆరోపిస్తున్నారు. వరంగల్ జిల్లా గీసుకొండ పోలీసులు మంత్రి అనుచరుడు రాంబాబు మరో ఇద్దరిని అరెస్ట్ చేశారని మంత్రి కొండా సురేఖ, ఆలయ ఈవో వినోద్ రెడ్డి ఈ వ్యవహారంపై సమాధానం చెప్పాల్సిందిగా బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు.
రాజన్న కోడెల విషయంలో వాటిని అక్రమంగా తరలించిన విషయంలో మరి మొన్నటి రోజున ఈవో గారు మాకు ఎటువంటి సంబంధం లేదు, మేము ఎవరికి ఇవ్వలేదని చెప్పారు. కానీ నిన్న స్వయాన గీసుకొండ పోలీస్ స్టేషన్లో మరి దేవాదాయ శాఖ మంత్రి అనుచరుడు అయినటువంటి రాంబాబుపై కేసు నమోదు కావడం, మరి ఆ రాంబాబు అనే వ్యక్తి మరి మంత్రి గారి సిఫారసు లెటర్ ద్వారానే నేను ఈ అరవై కోడలను తెచ్చుకోవడం జరిగింది, దానిలో ఇరవై ఎనిమిది కోడలను మరి గోవధశాలకు అమ్ముకోవడం జరిగింది అని చెప్పి స్వయాన ఒప్పుకోవడం జరిగింది. మరి దీనిపై ప్రభుత్వం సమాధానం చెప్పాలి. Congress ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉన్నట్టయితే మరి వెంటనే దేవాదాయ శాఖ మంత్రిని బర్తరఫ్ చేయాలి. మరి దీనిలో భాగస్వాములు ఉన్నటువంటి దేవాలయ అధికారులపై మరి పూర్తి విచారణ జరిపి వారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి మొన్నటి మొన్న చూసుకున్నట్టయితే మరి దేవాదాయ శాఖ మంత్రి గారు మీడియాలో నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇప్పుడేం సమాధానం చెప్తారని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన మేము మిమ్మల్ని అడుగుతా ఉన్నాము. మీరు స్వామివారికి షడకోపం పెట్టే ప్రయత్నం, స్వామివారి కోడల్ని అమ్ముకునే ప్రయత్నం, స్వామివారి భక్తుల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కనుక ఇకనైనా మీ పద్ధతి మార్చుకోండి, దేవాలయాలను అడ్డం పెట్టుకొని అక్రమంగా సంపాదించుకునే పద్ధతిని మానుకోండి అని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన మిమ్మల్ని తీవ్రంగా హెచ్చరిస్తూ స్వామివారికి క్షమాపణలు చెప్పి మరి వెంటనే మీరు మీ మంత్రి మీ మంత్రివర్గం నుండి మీరు వైదొలగాలని చెప్పి మర్యాదగా వైదొలగాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. భారత్ మా